ఉగాది పండుగ సందర్భంగా శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం మరియు పంచాంగ వితరణ కార్యక్రమం కాకినాడ అర్బన్, రూరల్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు చెల్లూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది.
ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు Chilukuri Ram Kumar, Kakinada town assembly convener Gatti Satyanarayana, B J P senior నాయకులు మాలకొండయ్య, చెక్కా రమేష్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గ పెద్దలు చేబోలు వీరరాఘవ, నెల్లిపూడి ఉదయభాస్కర్, నెల్లిపూడి వెంకటేశ్వరరావు, పొన్నాడ బ్రహ్మానందరావు, పుట్టా భాస్కర్, ఆవుపాటి ఉమాశంకర్, గోడి సత్యబాబు, అంగులూరి ధర్మారావు, అనుపోజు సత్యబాబు, బసవేశ్వర అప్పారావు, అనుమంచిపల్లి బ్రహ్మాజీ, చిట్టి మోజు శ్రీను, పొన్నాడ శ్రీనివాస్, గడ్డం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గణాధిపతి అయిన నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనం.
ఈ క్రోధి నామ సంవత్సరాది కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ, మన కాకినాడలో ఉన్న ప్రజలకి, యావత్ ఆంధ్రప్రదేశ్లో అందరికీ నా శుభాకాంక్షలు కూడాను. అసలు ఈ క్రోధినామ సంవత్సరం ఎలా వచ్చింది మీకు చాలామంది తెలుసు. మీకు ఒక మనిషి లైఫ్ని ఒక అరవై ఏళ్ళకి నిర్ణయించి ప్రతి సంవత్సరం అరవై ఒక సంవత్సరం అరవై ఒకసారి వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం మరొక అరవై సంవత్సరం వస్తుంది అనమాట.
చెల్లూరు సత్యనారాయణ, మాది కాకినాడ నగరం రో సూర్యనారాయణపురం కాపుల వీధిలో గల మా స్వగృహం నందు ఏర్పాటు చేసినటువంటి ఉగాది పురస్కారాలను ఉద్దేశించి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మా విశ్వబ్రాహ్మణ జాతి రూరల్ అండ్ అర్బన్ నూతన అధ్యక్షుడిగా నేను ఎన్నికవడం జరిగింది ఒక పది రోజుల క్రితం.
కాపులు అక్కడ పరమ పురుషులు వచ్చేవారు. అప్పుడు పంచాంగం ఉంటుంది కాబట్టి ఆ రోజు అలా మనకి ఎల్లుండి వస్తుంది పంచాంగం అని చెప్పి ఎవరికి కూడా అవసరం లేదు. ఎవరికి వాళ్ళు కూర్చుంటారు. వారం రోజులు కూడా మనం ఈరోజు పంచాంగంలో మంగళవారమో బుధవారమో ఇవన్నీ తెలుస్తున్నాయి, నక్షత్రం తెలుస్తుంది, అలాగే మనకు ఆ స్థితి కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం వాటిని చాలా సులువుగా తెలుసుకుంటున్నాం. ఇది లేనప్పుడు బ్రాహ్మణులు కానీ తెలిసిన పెద్దవాళ్ళు కానీ ఇంటికి వెళ్ళి చెప్పేవారు, లేదా మనం వెళ్ళి అడిగేవారు, ఏమండి ఈరోజు మా నక్షత్రం ఇదండి, ఇలా మేము శుభకార్యం అనుకుంటున్నామండి, ఈ కార్యం బాగుంటుందో బాగోదా అని చెప్పి వారు సమయాన్ని బట్టి ఆ తిథులు బట్టి వాటి ఆ కార్యక్రమం బాగోదో పెద్దలు చెప్పేవారు.
అంటే మొట్టమొదటిగా ఈ నూతన సంవత్సరంలో నూతన యొక్క ఈ యొక్క ఆ పదవి ఏదైతే ఉందో బాధ్యతగా భావించి నేను మొట్టమొదటిగా ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉగాది పురస్కారాలను ఉద్దేశించి నేను పంచాంగ శ్రవణంతో పాటు పంచాంగ వితరణ కూడా ఈరోజు చేపట్టి మన వాళ్ళందరికీ కూడా శుభప్రదంగా ఉండాలని మొదటి అడుగుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈరోజు మనం పంచాంగ శ్రవణం అని చెప్పి మన రాశి ఫలితం అని చెప్పుకుంటాం. ఏమండి, ముందుగా మనం మేషరాశి మొదలు పెడతాం.
ఈ కార్యక్రమం ద్వారా మా జాతి యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించుకుంటూ, మా యొక్క విలువలు పెంపొందించుకుంటూ, మా యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైతే పథకాలు ఉన్నాయో వాటి నుంచి వాటి నుంచి కూడా ఎంఎస్ఎంఈ ద్వారా కూడా మేము వాటిని పొంది మా యొక్క కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో, మరుగున పడిపోతున్నాయో కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో మనం దాని వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరించుకుని ఈ జీవన విధానంలో ఈ ఆధునిక ప్రపంచంలో ఈ కనుమరుగవుతున్న ఈ యొక్క కుల వృత్తుల్ని మళ్ళా మన మన భారత ప్రధాని మోడీ గారు చేపట్టినటువంటి ఎన్నో పథకాల్లో భాగంగా ఈరోజు మేము లబ్ధి లబ్ధి పొందడానికి, సునాయాసంగా పొందడానికి ఎంఎస్ఎంఈ వారు కూడా మా ముందుకు వచ్చి మీకు ఎటువంటి సహాయమైనా మేము అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
మేషరాశి అంటే మనకు అందులో ఉండే నక్షత్రములు మూడు నక్షత్రములు, పాదములుగా చెప్పుకుంటే అశ్విని నక్షత్రం నాలుగో పాదములు, అలాగే మూడు రవి నక్షత్రం నాలుగు పాదములు, కృష్ణ నక్షత్రం ఒకటో పాదము. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అండి. వాయుపుత్రుడు నాలుగు, అవమానం మూడు. ఈ అంటే వీరికి ఆదాయాన్ని బట్టి వ్యయాన్ని బట్టి మనం వీరికి మాత్రం ఎవరు కూడా మనం పెట్టుబడి పెట్టుకోవద్దు. ఆదాయం ఉంది, ఏ పదార్థంగా అప్పు చేస్తామండి అని అలా కాదు. ఆదాయం బట్టి మనకు వచ్చే కొన్ని రకాల ఖర్చులను మనం తగ్గించుకుంటే కనుక ఆదాయం సర్దుబాటు చేసుకోవచ్చు. అలా కొందరు చేసుకుంటారు, కొందరు చేసుకోలేకపోతారు. అక్కడ ఉన్న దాన్ని బట్టి వారికి అప్పు అప్పు దొరకడం కానీ అప్పు లేకుండా జీవితం గడపడం కానీ జరుగుతూ ఉంటుంది. ఏమండి, వీరికి ముందు ఎవరు అంటే శ్రీవారి గురుడు అండి.
ఇటువంటి శుభతరుణం గతంలో ఎప్పుడూ లేదు.
గురుడు స్థానాన్ని బట్టి గురుడు మనకి ఎన్నో స్థానంలో ఉన్నాడో దాన్ని బట్టి మనం చేయడము.
మేము కావాలి లోన్కి వెళ్ళినప్పుడు కూడా వారు ఎన్నో రకాల ఇబ్బందులతో మాకు కొన్ని రకాల అవకాశాలు లేక వాటిని వదులుకోవడం జరిగింది.
అలాగే మన కర్మాధిపతి శని, శని ఎక్కడ మన కర్మ అంటే మనకి ఇచ్చే ఏదైనా ఫలితాన్ని ఇవ్వాలంటే శని ఇస్తాడు. మన గ్రహాలను ఫలితాలు ఇస్తాయని అనుకుంటాం కానీ గ్రహాలను ఫలితాలు ఇవ్వండి.
అటువంటిది మా ముందుకే వచ్చి ఈరోజు మీకు ఏం కావాలో చెప్పి అడుగు మాకు ముందుకు చే చేపడుతున్న తరుణంలో మా యొక్క ఈ కార్యాచరణ ఏదైతే ఉందో విశ్వబ్రాహ్మణ జాతికి మేము మాకు కుల వృత్తులను అభివృద్ధి పరుచుకున్నట్టుకు, అలాగే మా జాతి యొక్క సమూహం మాకు కమ్యూనిటీ హాల్ ఒకటి లేదు మా జాతికి.
గ్రహాల ఫలితాన్ని నిర్ణయించేవాడు శని. ఎందుకంటే శనికి సూర్యుడు ఇచ్చినటువంటి వరము ఈ మిగతా గ్రహాలు ఫలితాలు ఇవ్వాలంటే మీ ద్వారానే ఇస్తానని చెప్తారు కాబట్టి శని మనం కర్మాధిపతిగా చెప్పుకుంటాం. అంటే మన కర్మలు కానీ మన పుణ్యం కానీ పాపం కానీ ఏదైనా సరే మనగా ఆ గ్రహ రూపంలో మనకి ఫలితం ఇవ్వాలంటే ముందు శని ద్వారానే వస్తుంది. అందుకనే ఎవరికైనా శని అంటే మనం భయపడుతూ ఉంటాం.
మాకు కాకినాడలో ఒక పద్నాలుగు సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికీ కూడా ప్రభుత్వాలు, రాబోయే ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రభుత్వం మాకు ఒక వెయ్యి గజాలు స్థలాన్ని కూడా మాకు కేటాయించి ఆ సముదాయాన్ని ఇచ్చినట్లయితే మాకంటూ ఒక కమ్యూనిటీకి ఒక గుర్తింపు ద్వారా మా యొక్క ఔన్నత్యాన్ని మేము సాధించుకోవడానికి దోహదపడుతుంది.
శని సంబంధించి జ్ఞానం ముఖ్యమని చెప్పినా సరే వారి ప్రత్యేకంగా చూడడం కానీ చూడండి మన గురువుకి గురువులో కారణం ఏంటంటే ఈ సమయం శని సంబంధించి మనం భయపడమే. ఈ మేషరాశి వారికి గురువు తాంబరం ఇస్తాడు. అంటే శని సంవత్సరం అంతా లాభస్థానంలో ఉంటాడు, లాభమూర్తిగా ఉంటాడు ఉంటాం కాబట్టి అంటే మన సమాజంలో మంచి పేరు కావాలంటే దీని ద్వారా ఉపయోగపడుతుంది.
నా పేరు పుట్టా భాస్కరరావు అండి.
ఏమండి తర్వాత
నేను ఈ కాకినాడ టౌన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంఘ ప్రధాన కార్యదర్శిగా పది రోజుల క్రితం ఎన్నిక జరిగింది.
తర్వాత వృషభ రాశి. వృషభ రాశి అనగానే ఇందులో మనకి మొత్తం మళ్ళీ ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయండి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రం ఒకటి మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు ఒకటి రెండు పాదాలు.
ఆ జ ఆ ఎన్నికల్లో ప్రధాన దర్శిగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాను.
వీరికి రాజపూజ ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం రెండు, అవమానం మూడు.
మేము విశ్వబ్రాహ్మణ కులస్తుల్లో బాగా వెనకబడి ఉన్నాము.
అలాగే రాజస్థానం అంటే ఉద్యోగం చేసేవారికి పదివేలు తిరగడం.
మేము ఈ రోజుని ముందుకు రావాలంటే మాకు తగిన సహాయ సహకారాలు లేవు.
దీని ద్వారా అంటే గురువు జీవాధిపతి కాబట్టి వారి స్థానాన్ని మారుస్తారు.
కాబట్టి దయచేసి ఇప్పుడు ఎన్నికైనటువంటి ఈ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు సరైన సహాయ సహకారాలు అందిస్తే మేము ఎంతో కృషి చేసి మేము ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఉపయోగపడే మేము ఐదు వృత్తుల వాళ్ళం కూడా ముందుకుంటామని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాం.
మార్చే అవకాశం గురువు మాత్రమే ఉంటుంది, జీవాధిపతి కాబట్టి. తర్వాత వీరికి అంటే స్థానచలనము, స్థానభ్రంశము అంటారు. అంటే ఉన్న స్థానాన్ని పక్కకి కానీ వెళ్ళడం కానీ లేదా వేరే స్థానం వెళ్ళిపోవడం కానీ ఉద్యోగ పరంగా కానీ తిరిగే అవకాశం ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఏమండి?
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
పెద్దాపురం మండలం కట్టమూరులో ఘనంగా జయహో బీసీ సమావేశం. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి రాగానే బీసీల సబ్ ప్లాన్ నిధులు వారికే కేటాయించేలా చర్యలు తీసుకుంటామని తీర్మానం. పిఠాపురం శ్రీ దత్తాత్రేయ స్వామివారి క్షేత్రంలో కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ప్రత్యేక పూజలు. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని వెల్లడి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వేయర్ల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ సర్వేయర్ల దినోత్సవం. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేదలకు మహా అన్నదానం నిర్వహించిన సర్వేయర్లు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.